సిరిపురం యాదయ్య గారికి
జోహార్లు జోహార్లు.
మన పద్మశాలి ముద్దుల బిడ్డ ఉద్యమ కిరీటం సిరిపురం యాదయ్య గారు.
ఇప్పుడు చెప్పండి సార్, ఇక ఏం చెప్తారు
మన పద్మశాలి ముద్దుల ముద్దుల బిడ్డ సిరిపురం యాదయ్య గారు మన మలి ఉద్యమంలో కీలక పాత్ర పోషించి అమరుడయ్యిండు. తత్కారణంగానే మనకు ఉద్యమంలో కీలక కీలకంగా మలుపు తిరిగింది. అందుకు అనుగుణంగా పార్టీలు ఏమి చేయలేక వారికి మనకు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ సాధించుకోవడంలో కీలక పాత్ర పోషించి మనకు తెలంగాణ సాధించడంలో ముఖ్యంగా ఉద్యమ కిరీటమై ఎగిసిపడి ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో ప్రాణత్యాగం చేయడం వల్లనే మనకు తెలంగాణ సాధించుకున్నామని ఈ గర్వంగా మేము చెప్పుకుంటున్నాము. మరి పద్మశాలి ముద్దుబిడ్డ అయినందుకు మీ పద్మశాలి అందము, పద్మశాలి కులబంధులము, పద్మశాలి యొక్క ఐక్యత చాటి వారి యొక్క ఈ రోజు మనం నివాళులు అర్పించుకోవడము మనం ఎంతో యొక్క పుణ్యం చేసుకున్నామని చెప్పి కోరుకుంటున్నాం.
ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారు?
ప్రభుత్వం నుంచి కోరుకునేది ఒకటే ఒకటి, పద్మశాలి మన యొక్క అమరులైనటువంటి వీరులకు వారి కుటుంబాలకు ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. వాటికి మన తెలంగాణ ఉద్యమంలో అమరులకు అందరికీ కూడా పెన్షన్ వసతి కల్పించాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ఈ వేదికగా నేను తెలియపరుస్తా ఉన్నాను.
చేనేత కార్మికులు ఆత్మహత్యల గురించి ఒక మాట చెప్పు.
చేనేత కార్మికులకు ఆత్మహత్య ఆత్మహత్యలు చేతుకు చేసుకోకుండా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చేనేత కార్మికులకు ప్రభుత్వము మన కార్మిక సంఘాలు అండగా ఉన్నాయి. వారికి ఆత్మహత్య చేసుకోవద్దు. ఆత్మహత్యకు కారకం ఏదైనా ఉన్నా సరే సంఘాలతోటి చర్చించి సంఘం యొక్క సలహాలు సూచనలు పాటించి తద్వారా వారికి వారికి జరగాల్సిన న్యాయాన్ని చేకూర్చుకోవాల్సిందిగా ఈరోజు ఈ సమావేశంగా తెలియపరుస్తా ఉన్నాను. మాట్లాడతా.